హాయ్ ఫ్రెండ్స్, మేకప్ వీడియో చూడండి అండి. ఫంక్షన్కి వెళ్ళినాము. ఇక నేను ఫుల్ మేకప్ వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నా అండి. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ పెట్టుకోవాలి. ఇది మంచిగా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు నేను ఇలాగే చేసుకుంటా అండి. ఇంకా హెవీగా కూడా చేసుకుంటా మా ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే, పెళ్ళిళ్ళు, డిన్నర్లు అట్లుంటే. ఇంకా మ్యాక్సిమం అయితే నేను ఇంతే ఇలానే రెడీ అవుతా అండి. ఇంకా మాయిశ్చరైజర్ పెట్టుకున్న, సన్ స్క్రీన్ పెట్టుకున్న, శారీ కట్టుకున్నాకనే రెడీ అవుతా అండి. నాకు కొంతమంది శారీ కట్టుకోకముందు రెడీ అవుతారు. ఇది మామాఎర్త్దండి ఫౌండేషను. 1 ఇయర్ పైననే అవుతుంది వాడబట్టి. నా ఫేస్కి బాగా సెట్ అయిపోయిందండి. మంచిగా బ్రైడల్ లుక్ వస్తుంది, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, నైట్ వరకు ఉంటుందండి. రెడీ అయితే మంచిగా ఉంది. బ్యూటీ బ్లెండర్తో బ్లెండ్ చేస్తున్నా అండి. చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ మంచిగా ఉంటుందండి. మంచిగా ఒక 8 అవర్స్ 9 అవర్స్ అయితే ఉంటుంది. నాదైతే ఇదేనండి నేను వాడేది పార్టీస్కి. ఇంకా బ్రైడల్ మేకప్లో కూడా ఇదే వాడతా. ఉన్నాయండి ఇంకా 2-3 ఫౌండేషన్స్, కానీ అవంతా నాకు సెట్గా ఆయిల్ ఆయిల్ ప్యాచి ప్యాచిగా అనిపిస్తాయి. ఇంకా ఎప్పుడన్నా ఇన్స్టెంట్ పెట్టుకోవాలంటే పెట్టుకుంటా. మరి ఇట్లా హెవీగా ఏం ఊకే వేసుకోనండి. అది కూడా నాకు ఫంక్షన్స్ ఉంటే, ఏవైనా పండుగలు ఉంటే రెడీ కావాలనిపించినప్పుడు రెడీ అవుతా అండి. లాక్మే 9 to 5 అండి. ఇది 500 ఏమో ఉందండి, 480 500 ఉంది. బాగుంటుంది ఇది కూడా. ఇంకా మీకు తెలిసిందే ఇది, నేనేం ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. అది స్పంజ్ అండి, మంచిగా మేకప్ బ్లెండ్ అయ్యే స్పంజ్ ఇది కూడా. ఈ స్పంజ్ ఒక 50 రూపీసో 60 రూపీసో ఉంటుంది. మేకప్ సామాన్లు కూడా ఒకసారి వీడియో చేసి పెడతా అండి. నా దగ్గర ఏమున్నాయి ఏంటివి అనేది కూడా చాలా ఉన్నాయి. ఒకటొకటి ఒకటొకటి కొనుక్కొని పేరిచి ఇన్ని గణం చేసుకున్నా ఉన్నాయండి. అవి కూడా మీకు చూపిస్తా. నా మేకప్ వీడియో ఇది నచ్చితే మళ్ళీ ఇంకా మేకప్ వీడియోలు కావాలంటే చెప్పండి అండి. నేను మంచి మంచి లుక్స్ క్రియేట్ చేసి చూపిస్తాను నేను. కాలేజ్ వేర్, పార్టీ వేర్, డిన్నర్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, సింపుల్ మేకప్, డైలీ వేర్వి నేను చేసి చూపిస్తాను అండి. నేను మేకప్ పౌడర్ వాడతా అండి. పెన్సిల్ వాడితే ఏదో గీత గీసినట్టు అనిపిస్తుంది. మేకప్ పౌడర్ వాడడం అలవాటు చేసుకున్నాను అండి. ఎంత నీట్గా వచ్చింది చూడు, ఫినిషింగ్ బాగుంది. ఇంకా లిక్విడ్ది కూడా ఉంటుంది కానీ అది ఎప్పుడు ట్రై చేయలే. ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. లిక్విడ్ది కూడా వాడాలి, ఐబ్రోది. ఇంకా కాట్కే అండి, ఎన్వైబిది తీసుకున్నా అండి. ఇక ఇది కూడా 2 ఇయర్స్ నుంచి ఇదేనండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనే ఆఫర్ ఉంటుంది purple.comలో తీసుకోండి. చాలా డార్క్గా మంచిగా లాంగ్ లాస్టింగ్ ఉంటుందండి, బాగుంటుంది. ఇక డిస్టర్బ్ చేస్తుర్రు మా పిల్లలు వాయిస్ ఓవర్ ఇస్తుంటే, ఏంటో ఏమో ఇదైతే పిల్లలదైతే. ఇంకా ఇదేనండి ఇంకా నా మేకప్ సీక్రెట్, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఇది కూడా డాజిలర్ది ఐలైనర్ ఉంది, ఐ షాడో ఉందండి. ఇవి కూడా 2 ప్యాకేజ్ వచ్చినాయి. మంచి కంపెనీ వాడతా అండి నేను. ఏమి ఇట్లా ఒకప్పుడు తెలియక ఏవో నార్మల్ 10 రూపాయలు 20 రూపాయలు వాడినా అవి కూడా వాడతా. మొన్న నార్మల్గా చేసిన బీబీ క్రీమ్ 10 రూపీస్ ప్యాకెట్, 100 రూపీస్ది, ఇంకా ఏమంటారు పాండ్స్ బీబీ క్రీము చాలా వాడినా అండి. అవి నార్మల్గా వాడతా. ఇట్లా ఫంక్షన్స్కి ఇట్లా నాకు దగ్గర వాళ్ళ దానికి వెళ్ళేటప్పుడు వాడవన్నీ. ఇవి ఐ షాడో అండి, స్విస్ బ్యూటీది. లైట్గా పింక్ షేడు, బ్రౌన్ షేడ్ వేసిన అండి.
చూడండి, ఐలైనర్ పెట్టాలనిపించలేదండి. ఐలైనర్ పెడితే ఇంకా లుక్ బాగుంటుంది. ఎందుకు మన ఫంక్షన్ కాదు కదా. మస్కారా పెట్టి కాటుక పెట్టి లైట్గా షిమ్మర్ చేసిన అండి, అంతే. ఇంకా స్టిక్కర్ పెట్టినా మనకి కావాల్సిన బొట్టు ఇదే కదా మెయిన్, ఇవి పెడితేనే అందం కదా. తిలకం పెట్టి కుంకుమ పెట్టుకున్నా అండి. ఇదే నా మేకప్ లుక్. మీకు ఇంకా నచ్చితే ఇంకా బ్రైడల్ లుక్ చూపి, మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు ఎలా రెడీ అవుతావు అనేది చూపిమంటే నేను మంచిగా హెవీగా రెడీ అయ్యి మీకు మంచిగా చూపిస్తాను అండి బ్రైడల్ లుక్ కూడా. కామెంట్ చేయండి మీకు నచ్చితే. ఇది 5 in 1 lipstick అండి. ఆల్రెడీ ఒకటి వాడిన అది అయిపోయింది. ఇది సెకండ్ వన్ అండి. ఇది కూడా బాగుంటుంది, చాలా లాంగ్ లాస్టింగ్, డార్క్ ఉంటుంది. ఇంత పెడితే ఇంత అవుతుంది. ఆల్రెడీ ఒకటి అయిపోయిందని మళ్ళీ ఇది ఆర్డర్ చేసుకున్నా. ఇంకా నేను ఇవేనండి వాడేవి, ఇంకా ఉన్నాయి. ఇంకా కావాలంటే చూపించమంటే చూపిస్తా అండి నేను. మేకప్ వీడియోలు కావాలా, గెట్ రెడీ విత్ మీ వీడియోలు కావాలా చెప్పండి. ఇంకా హెయిర్ స్టైల్ అయితే ఎప్పుడు నేను జుట్టు వేసుకుంటా అండి. ఈ మధ్య హెయిర్ అంతా ఊడిపోతుందని చెప్పేసి నార్మల్ ఇదే అండి నా సిగ్నేచర్ హెయిర్ స్టైలు. ఇట్లా దూసుకొని క్లిప్ పెట్టుకొని కింద అల్లేసుకుంటా, లేదంటే సౌరం పెట్టుకొని పువ్వులు పెట్టుకోవడం అలవాటు. కానీ ఇవాళ నాకు ఎందుకో హెయిర్ లీవ్ చేయాలనిపించింది. చాలా హెయిర్ ఊడిపోయిందండి, అది చూడ్డానికే ఉంది హెయిర్ మొత్తము కర్లీ కర్లీ హెయిర్ గుంగురెంటుకల్లాగా అయిపోతుంది. ఇక ఇంతే హెయిర్ అయితే ఫస్ట్ టైం అండి లీవ్ చేయడం ఇట్లా ట్రెడిషనల్ శారీస్ పైకి. ఏ గొలుసు పెట్టుకోవాలా అని చూస్తున్నా. నా జ్యువెలరీ కలెక్షన్ కూడా మీకు కావాలంటే చెప్పండి, చేస్తా అండి. నాకు మంచి సబ్స్క్రైబర్స్ పెరిగినాక గివ్ అవే కూడా ఇస్తా అండి. నా జ్యువెలరీ మీకు ఏది నచ్చితే అది నేను గివ్ అవే చేస్తా అండి. ఇది నా మాట. నా జ్యువెలరీ కూడా కలెక్షన్ కూడా మీరు చూపిస్తా నేను మీకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండి. మన ఛానల్ని మీరు ముందుకు నడిపించిన కొద్దీ నేను మీకు కూడా హెల్ప్ చేస్తాను. నేను నాకు మీరు చేయండి, మీకు నేను చేస్తా. ఇది హారం బాగుందా అండి? నేను లేటెస్ట్గానే కొనుక్కున్న ఈ రెండు హారాలు బోనాల పండుగకి వేసుకుందాం అనుకున్నా, కానీ ఇంకా వేసేద్దాంలే ఇంకా చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇక వేసేసిన అండి. ఇది రియల్ గోల్డ్ లాగా ఉందండి మోడలు. ఆల్రెడీ ఇది నక్షి వర్క్ లాంటిదండి. బాగుందా అండి? రియల్ గోల్డ్ లుక్ అండి. నేను ఆల్రెడీ చూసిన, నేను ఇవి రియల్ గోల్డ్లోనే ఉన్నాయి, ఇమిటేషన్లో దొరకంగానే తీసుకున్న. 1 గ్రామ్ గోల్డ్ అండి, మంచిగా మనకి గ్యారెంటీ. మరి ఇట్లా పిచ్చి పిచ్చి జ్యువెలరీ కాదండి. అది ఒకప్పుడు అది తెలియక మ్యాట్ ఫినిష్ తీసుకుంటుండే, చాలా తక్కువ మ్యాట్ ఫినిష్ తీసుకోవడం. ఇది మంచిగా ఉంది, రియల్ గోల్డ్ హారం లాగా ఉందండి. ఇంకా గాజులు వేసుకున్నా. నా గోట్లది ఇది మీకు షార్ట్ వీడియో పెట్టిన చూడండి. అవి కూడా నక్షి గోట్లు, ఇంకా ముందల వేసుకునేవేమో నార్మల్ అండి, కడియం లాంటివి. ఇంకా పువ్వులు పెట్టుకున్నా. ఇంకా మా వారు రెడీ అయినవా లేదా, అయ్యిందా లేదా అంటున్నారు. ఇంకా పువ్వులు పెట్టేసేసుకున్నా. టైం అయ్యింది ఫంక్షన్కి వెళ్ళేది. ఇదేనండి నా makeup look, total makeup look. ఇంకా మీకు కావాలి అంటే మంచిగా డీటెయిల్గా చూపిస్తా అండి. ఇంకా మంచిగా మేకప్ కావాలంటే ఇంకా షిమ్మర్ పెట్టుకోవడము, హైలైట్స్ చేసుకోవడము, చిన్స్కి అంటే చొంపలకి అవి పెట్టుకోవడం ఇట్లా ఉన్నాయి. ఇంకా చెప్తానే అంతేం మేకప్లో కాదు, ఏం నేర్చుకోలేను. ఇలాగే యూట్యూబ్లో చూడడము, వాళ్ళ వీళ్ళకి చూడడము, చిన్నప్పటి నుంచి అట్లా చూసి నేర్చుకున్నవి అంతే అండి. ఇంకేడ నేర్చుకునేది ఏమీ లేదు. నేను నా ఓన్ క్రియేటివిటీ ఇదండి. నేను రెడీ అయినా, ఇలా రెడీ అయినా మా వారండి వెళ్తున్నారు. నడు రెడీ అయినావా లేదా అని అడుగుతున్నాడు. రెడీ అయినా అని చెప్తున్నా. మా పాపని నేను తీసుకుపోలే అండి. ఇక నేను మా బాబు మా వారే వెళ్ళినాము. ఇది నా టోటల్ లుక్. శారీ మొత్తం ఫుల్ లుక్ చూపిస్తా. మా వారికి ఇస్తా ఫోను. ఇది ఇక్కడ సైడ్ పెట్టుకొని చేసిన, ఎట్లొస్తుందో ఏమో అనుకున్నా. అద్దాలు పెట్టుకుంటే బాగున్నానా, అద్దాలు పెట్టుకోకపోతే బాగున్నానా కూడా మీరు కామెంట్ చేసి నాకు చెప్పాలి. అద్దాలు పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది, అద్దాలు పెట్టుకోకపోతే కళ్ళు చిన్నగా కనిపిస్తాయి. జర హెడ్ఏక్ ఎక్కువైపోయింది. రైట్ హ్యాండ్ చాలా ప్రాబ్లం ఉందండి జర నాకు. ఇంకా అసలే మొత్తం పిచ్చిదానిలాగా అయిపోతున్నా అని చెప్పి తెచ్చుకున్న అద్దాలు మళ్ళీ పవర్ తగ్గిందని. ఇప్పటిదాకా షార్ట్ది వేయలేను, నాకు ఎందుకో ఇట్లా లాంగ్ హారాలు వేయాలని ఇష్టమే కానీ మెడ బోష కొడుతుందని వేయబుద్ధి కాదు. ఇప్పుడు వేసిన, ఇంకా ఇప్పుడు వేసిన అండి. ఇక్కడ వాయిస్ ఓవరు నార్మల్గా పెట్టినా వస్తలేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా వారిని పరిచయం చేస్తున్నా. ఈ షర్ట్ నేనే కొనిచ్చా ఫాదర్స్ డేకి అని చెప్తున్నా నేను. అబ్బా ఎంత సైలెంట్గా ఉంటారండి చూడ్డానికి మీరు చాలా అని చెప్పేసి ఇక ఆయన నేను నవ్విపిస్తున్నా, జోకులు వేస్తున్నా. చాలా సైలెంట్ కిల్లర్ నువ్వు అని అంటున్నా అండి అక్కడ.
ఇంకా రెడీ అయిపోయినా అండి. ఇక మా వారిని కూడా చూపించిన కదా అండి, అది నేను ఫాదర్స్ డే గిఫ్ట్ ఇచ్చిన అండి షర్టు. ఆల్రెడీ ఒకటి వేసుకున్నాడు. ఇదేనండి నా టోటల్ లుక్. ఇంకా బాగుందా అండి శారీ, మేకప్, నా జ్యువెలరీ అన్నీ బాగున్నాయా చెప్పండి అండి. మీరు చెప్తే నాకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు నేను ప్రజెంట్ చేస్తాను. ఈ వీడియో గిట్ట నచ్చితే like, share, subscribe. Thank you so much.